నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం మనం గుంటూరు గారి సమీపంలో ఉన్నటువంటి వట్టి చెరుకూరులో మన సుబ్బారావు గారి దగ్గరుకున్నాం. మన సుబ్బారావు గారు అంతకుముందు చాలా రకాల మినుము వీడియోలు అయితే చేశారు మన యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు మనం సుబ్బారావు గారు అందరి నోట వినపడుతుందండి ప్రతాప్ వన్, ప్రతాప్ వన్. ఆ ప్రతాప్ వన్ మినుము సాగు చేస్తున్నారు. అసలు ఈ ప్రతాప్ వన్ ఏంటి ఏంటి అనేది మొత్తం మనకి సుబ్బారావు గారు అయితే చెప్పబోతున్నారు. మనం సుబ్బారావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సుబ్బారావు గారు.
నమస్తే.
సార్, మీరు కొత్త పంట వస్తే ఆ పంట వేసేదాకా నిద్రపోయేదట్లేరు అసలు, నాకైతే అర్థమైంది.
అవును.
అసలు ఈ ప్రతాప్ వన్ అనే సాగు ఎందుకు చేయాలనుకున్నారు అసలు ఫస్ట్ అసలు?
ఈ యాక్చువల్గా ఈ లాస్ట్ ఇయర్ కొత్తగా వచ్చింది కదా, చూద్దామని చూసాం ఒకసారి.
ఓకే
ఇది యాక్చువల్గా ఈ ప్రతాప్ వన్ అనేది రాజస్థాన్ వెరైటీ అండి.
ఓకే
రాజస్థాన్ నుంచి తీసుకొచ్చారు. మా ఫ్రెండ్స్ రాసుకోవడం వల్ల వాళ్ళ ద్వారా తీసుకొచ్చేసాము.
ఓకే
అయితే యాక్చువల్గా ఎక్కువ ఇది మెట్టలో వేసారు, కానీ మేము మాగాడిలో కూడా సక్సెస్ అవుతుందా లేదని చెప్పి మాగాడి భూమిలో చేసాము.
ఓకే
మాగాడికి మెట్ట పొలానికి రెండింటికి అనుకూలమైన వెరైటీ అండి ఇది.
ఓకే, మంచి రెండింటికి సాదా వెరైటీ.
అయితే ఇది వచ్చేసరికి సాదా రకం అండి ఇది.
ఓకే
మంచి వెరైటీ, ఇది వేసుకోదగ్గ వెరైటీ.
ఓకే
అయితే మేము వచ్చేసరికి ఇది జనవరి 15వ తారీఖు షోయింగ్ చేయడం జరిగింది మాగాడి భూమిలో అయిపోయిన తర్వాత.
okay okay ఓకే సార్, మరి జనవరి 15 అంటున్నారు కదా, యాక్చువల్గా ఇది 15 అయితే పండదు, ఇది ఓన్లీ నవంబర్ డిసెంబర్లో మాత్రమే పండిద్ది.
అవును.
ఆ మినుము అనేది పండేటప్పుడు. కానీ మేము చూస్తే ఇక్కడ మీరు అప్పుడు వేసారంటున్నారు, నా నమ్ముద్ది అట్లా అప్పుడు వేసిన పంటలు చూస్తేనే ఫెయిల్ అయిపోయినాయి. ఇది ఈ రకంగా మంచిగా అసలు కాయలు కాయలు గుత్తులు గుత్తులుగా అయితే కాసింది. ఇందువల్ల?
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అకాల వర్షాల వల్ల లేట్ అయిపోయి మేము షోయింగ్ చేసే టైం ప్యాడీ కటింగ్ అవటం ఎంత జనవరి డిసెంబర్ ఆఖరి లేట్ అయిపోవడం, ఆ ప్రభావం వల్ల మేము జనవరి 10 తర్వాత వేయడం జరిగింది.
ఓకే ఓకే
అయినా సరే చూద్దాం, ఇది వెరైటీ దమ్ముందంటున్నారు, సక్సెస్ లేదని చూస్తే మాగాడి భూమిలో కూడా నెంబర్ 1గా ఉంది వెరైటీ.
ఓకే
గింజ సైజు కానీ కాయ రావడం కానీ యూనిఫామ్ ఉంది.
ఓకే
ప్లస్ ఇంకోటి ఏంటంటే దీంట్లో కూడా గతంలో చేసినట్టు మన pu40 మళ్ళీ తరక శాతం ఉండదండి.
ఓకే
అందువల్ల ఇది కూడా మాగాడి భూమికి మెట్ట భూమికి రెండింటికి అనుకూలమైన వెరైటీ. రెండింటిలో సాగు చేసుకోవడానికి రబీ ఖరీఫ్ రెండింటికి ఉపయోగపడే వెరైటీ.
ఓకే. ఇప్పుడు రెండింటికి ఉపయోగపడుతుంది అంటున్నారు కదా, దీనికి వాటర్ తట్టుకునేదా లేకపోతే బెట్టనైనా అంటే నీళ్ళు ఎక్కువైనా తట్టుకుంటుందా, నీళ్ళు లేకపోయినా ఉంటుందా?
నీళ్ళు అంటే యాక్చువల్గా ఈ సంవత్సరం మాకు వర్షాలు పోయిన కానీ తర్వాత ఏం లేవు, ఆ కాలువలు నీళ్ళు లేకపోవడం ఒక్కసారే దీనికి ఇచ్చింది.
ఓకే
అయినా సరే వర్ష బెట్ట ప్రభావం తట్టుకొని బాగానే నిలబడింది, బాగానే కాసింది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే నేటి పరిస్థితుల్లో వ్యవసాయం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు రైతులు మంచి చిరునవ్వులు అయితే నవ్విస్తున్నారు పండిన రైతులు, ఎందుకంటే ఇప్పుడు మినిమం మంచి మార్కెట్ ఉంది కాబట్టి.
అవునండి.
ఇప్పుడు ఇది సపోజ్ చూస్తే మీరు ఎన్నిసార్లు మందులు కొట్టుంటారు దీనికి యావరేజ్గా?
ఈ యావరేజ్ అంటే మా యాక్చువల్గా సుమారు 8-9 సార్లు కంపల్సరీ వాడాల్సి వస్తుందండి.
8-9 ఖచ్చితంగా.
కంపల్సరీ 8-9 స్ప్రేయింగ్ పడితే
ఓకే, ఏంటంటే ఇప్పుడు మంచి గిట్టుబాటు ధర ఉంది కాబట్టి.
ధర అంటే ధర లేదైనా ధర ఉంటే మందులు వేయడం, ధర లేకపోతే మందులు వేయడం అట్లే ఉండదు. మనకు వాతావరణ అనుకూలత బట్టి మందులు వాడాల్సిందే కంపల్సరీ.
ఓకే, ఆ సిచ్యువేషన్ బట్టి ఓకే, ఖచ్చితంగా మందులు కొట్టాలి.
స్ప్రేయింగ్ జరిగితేనే మనకి దిగుబడి తీయగలుగుతాం. ఆ దిగుబడి బాగా రావాలంటే మందులు స్ప్రేయింగ్ చేయాలి తప్పదండి కంపల్సరీ.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్త విత్తనం వచ్చింది, అది వేసేస్తే మందులు తక్కువ కొట్టేస్తే అని రైతుల్లో చాలా అపోహ ఉంది.
అట్లా ఏముండదండి,
ఏంటంటే ఇప్పుడు ప్రతాప్ 1 ఉంది వేసేద్దాం, ఆ మందులు ఉండదంట, ఏందో ఒకసారి రెండు సార్లు కొడితే ఈ పంట వచ్చేసిద్దంటే గుత్తులు గుత్తులు అనుకుంటున్నా.
అట్లా ఏముండదు. అట్లా అంటే ఒకటి చిన్న విషయం, ఏం మన కాటన్ సీడ్ కదా, కాటన్ అయితే బీటీ వచ్చింది, బీటీ పత్తికి మందులు వేసే పని లేదు అంటానికి అట్లా ఏం ఉండదండి.
ఓకే ఓకే
అంటే కంపల్సరీ బోడి తెగులు రాకుండా, తుప్పు మచ్చ రాకుండా కంపల్సరీ తెగులు కొట్టాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మినువులో వచ్చే మెయిన్ రైతులందరినీ ఇబ్బంది పెట్టే ప్రాబ్లం పూతల పురుగు మరొక.
ఓకే, ప్రధానం పూతల పురుగు. ఓకే
దానివల్ల కంపల్సరీ అసలు ఆ పూత పురుగు కోసమే మ్యాక్సిమం 2-3 స్ప్రేయింగ్లు మంచి గట్టి స్ప్రేయింగ్లు అయితేనే మినుము నిలబడి కాయగలిగేది.
ఓకే
దానికోసమైనా కంపల్సరీ ఆ మినుము పూత పురుగు కోసం మంచి స్ప్రేయింగ్లు 3-4 స్ప్రేయింగ్లు వాడాలి.
okay ఓకే
అట్లాగనే మ్యాక్సిమం స్టార్టింగ్ నుంచి గ్రోత్ ప్రమోటర్స్. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, రైతు సోదరులందరికీ తెలియని విషయం, మినుము అపరాల సాగులో ఏదైనా గణనీయంగా దిగుబడులు తీయాలి అంటే maximum 100% nutrients వాడాలి.
okay ఓకే okay okay, న్యూట్రన్స్ వాడాలి. ఓకే
న్యూట్రియన్స్ బాగా వాడినప్పుడే దిగుబడి తీయగలుగుతాము. గింజ సైజ్ బాగుండిద్ది, తరక శాతం తగ్గిపోవడం వల్ల దిగుబడి పెరుగుతుంది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మరి దీన్ని మనం ముందు చెట్టు బాడీని అసలు ఎకరానికి ఎన్ని విత్తనాలు వేసారు మీరు? ఎన్ని కేజీలు?
అంటే ఇక్కడ విత్తనాలు అనేసరికి మా అన్ని మాగాడి భూములు కాబట్టి మ్యాక్సిమం 18 నుంచి 20 కేజీలు ఒక ఎకరానికి.
ఓకే, 18 నుంచి 20.
మేము వచ్చేసరికి ఎద పద్ధతి అండి, ఇది చల్లటం కాదు, ఎద పద్ధతి.
Okay ఓకే
మ్యాక్సిమం 18 నుంచి 20 కేజీలు ఒక ఎకరానికి వచ్చేసరికి 18 నుంచి 20 కేజీలు ఎద పెడతామండి.
ఓకే
ఆ పెట్టినప్పుడే ఈ రకంగా ఎద సరిపోని ఉంటుంది. దానివల్ల కలుపు రావడం కానీ ఆ కంప్లైంట్ లేకుండా ఉండడం కాబట్టి compulsory 18 నుంచి 20 కేజీలు పెట్టాల్సింది మాగాడి.
okay okay ఓకే. ఇప్పుడు దీని బాడీ అంటే దాని యొక్క కాండం ఎలా ఉంటుంది? చెట్టు జాత, తీగ జాత?
చెట్టు జాతి అండి, చెట్టు జాతి అను కొమ్మలు బుష్లు బాగుంటాయి, ప్లస్ ఫ్లవరింగ్ కానీ కాయ సైజ్ కానీ బాగుంటుంది.
ఓకే, దీనికి ఓకే ఓకే
ఇది మాగాడి భూమిలో కూడా మంచి వెరైటీ, అనుకూలమైన వెరైటీ వేసుకోదగ్గ.
ఓకే. దీనికి పూత సార్ ఎలా, పూత ఎన్నిసార్లు పడుతుంది?
పూత 2 టైమ్స్ అండి, 2 Times కింద కాపు సెట్ అవగానే 40 డేస్కి ఫ్లవరింగ్ వస్తుంది.
2 times.
ఫ్లవరింగ్ వచ్చిన మ్యాక్సిమం 20 డేస్ మళ్ళీ సెట్ అయిపోతుంది.
Okay
60 డేస్ యాక్చువల్గా ఏటా ప్రతి సంవత్సరం అయితే రెండో దఫా తడి పెడతాం. ఈ సంవత్సరం నీళ్ళు లేక తడి లేదు, అయినా కానీ వెంటనే రెన్యూల్ అయ్యి మళ్ళీ ఫ్లవరింగ్ రావడం, కాపు రావడం.
ఓకే okay
అయితే కొంచెం తలకాపులు తక్కువగా ఉండి ఈ సంవత్సరం పోల
ఓకే ఓకే. ఏంటి ఆ వారం ఒక బత్త రెండు బత్తలు తగ్గే అవకాశం ఉంది.
తేడా వచ్చింది కంపల్సరీ.
దీనికి తరక శాతం ఎలా ఉంది సార్? తరక అనేది ఓకే, కింద ఓకే okay okay ఓకే
తరగ శాతం అనేది ఏమి ఉండదండి దీనికి. గింజ సైజు బాగానే ఉండి తలకాపు కూడా బాగుండటం వల్ల తరగ శాతం ఏమి ఉండదండి. తలకాపు కూడా ఇదిగోండి గింజలు బాగానే ఉంటాయి, సైజు ఉంటాయి. ఈ తలకాపు కూడా బాగా సైజు ఉంటుంది, అందువల్ల ఉండిద్దండి.
okay sir, గింజ కూడా సైజు ఉంది, చాలా సైజు ఉంది.
అవును, తరగ శాతం ఉండదు కాబట్టి దిగుబడి పెరిగిద్దండి,
దీనివల్ల ఏంటంటే మనకి ఓకే, గింజ కూడా చాలా బాగుంది.
ఉండిద్దండి, సైజు ఉండిద్దండి.
ఓకే, ఇది వచ్చే తల్లి సార్ మీకైతే ఈ ప్రతాప్ 1 గురించి రైతులకి ఏం చెప్తారు అసలు మీరు?
రైతులు మంచి వెరైటీ అండి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే గతంలో ఎప్పటికప్పుడు కొత్త వెరైటీలు వస్తున్నాయి.
ఓకే
మంచిగా దిగుబడులు వచ్చే వెరైటీని ఎంచుకోవడం, కొత్త వెరైటీలు చూసుకోవడం, మనకి ఏరియాకి ఏ సూటబుల్గా ఉంటుంది అనేది వేసుకోవడం అది సహజం అండి.
ఓకే ఓకే.
ప్రతి రైతాంగం అది సహజంగా చేసే పని ఎక్కడైనా
ఇప్పుడు ఓకే, ఇదైతే మీకు అయితే మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది Pratap.
ఉందండి. ఏ దగ్గర రైతులు మాగాడి భూముల్లో కూడా వేసుకోవడానికి మంచి అనుకూలమైన వెరైటీ ఇది.
Okay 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 okay, thank you sir, దీని గురించి మొత్తం మాకు వివరించినందుకు మీకు ఇంకోసారి thank you sir.
ఓకే.
ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నాం కదా, ఇదైతే ప్రతాప్ 1 గురించి అయితే మాత్రం మన సుబ్బారావు గారు అయితే తెలియజేశారు. అంతకుముందు ఒక వీడియో అయితే మేము తీయటం అయితే జరిగింది పంట మీద. అది మన కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే వాయిస్ సరిగ్గా రాకపోవడం వల్ల మీకు కాండే లేయర్స్ కూడా చూపిస్తాను. అందువల్ల మళ్ళీ ఇది పంట అనేది ఆల్రెడీ పీగుతున్న దశలో ఉంది. అందువల్ల ఈ టైంలో సుబ్బారావు గారితో మళ్ళీ వచ్చి వీడియో చేశాను. అప్పుడు ఆ పంట విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేశాను. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithanna thoduga.